一路呀。 ప్రేజ్ గుడ్ మార్నింగ్ ఓ మేరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు మహాదేవుని కృప వల్ల అందరూ క్షేమమే కదా ఆదివార దినం పునరుత్న దినం పరిశుద్ధుడైన దేవాది దేవుని ప్రభు ఈ దేవుని పెట్టినారా మరి అందరూ మందిరాలకు వెళ్ళి ప్రభువుని స్తుతిస్తూ ఉన్న దినం కదా మరి మీరు అందరూ కూడా మందిరాల కొరకు సిద్ధపడుతూ ఉన్నారా ప్రభు ఈ దినం మనకిచ్చే వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి దాని వెళ్ళినందు మూడో అధ్యాయం మీరు ఎనిమిదో వచ్చినము షడ్రత్ మేషిక్ అభిద్నగో అయిన వీరి దేవుడు పూజార్హుడు దేవునికి మహిమ కలుగును గాక డ్యానియల్ త్రీ ట్వంటీ ఎయిట్ బ్లస్ వి ద గాడ్ ఆఫ్ షడ్రత్ మేషెక్ అండ్ అబెద్నగో దేవుని బిల్లారా అన్నుడైన నిబుకద్ నదురు చక్రవర్తి రాజు ఒక గొప్ప సాక్ష్యం తన నోటుతో పలుకుతున్నాడు ఆ దేవుడంటే మరి షడ్రత్ మేషెక్ అభిద్నగోల దేవుడే దేవుడు ఆయనే పూజార్హుడు అన్న సంగతిని తెలియచేస్తా ఉన్నాడు ఒక అన్యరాజు దేవుని యొక్క శక్తిని కన్నులారా చూచి ఆయన యొక్క ప్రభావ ఘనతలను మహిమను ప్రకటిస్తూ ఉన్నాడు దేవుని విడ ఈ రోజున ప్రతి దినము కూడా ఆయన కృపలను అనుభవిస్తున్న మనము ఆయన చేసే మేలులను అనుభవిస్తున్న మనము పరిశుద్ధ దేవుని మందిరంలో కనపడి ఆయన పూజార్హుడు గనుడు గొప్ప దేవుడు అన్న సంగతిని ఒప్పుకుంటూ ఉన్నారా ప్రిల్లరా అన్యుడైన ఈ రాజు మొదట ఈ గొప్ప దేవుని యొక్క శక్తిని చూడక మరి వారిని అగ్నిగుణంలోకి తోయించాడు దేవుని విన్నారా అగ్నిగుణంలో సైతం వారిని రక్షించిన దేవాది దేవుని కన్నులారా చూచిన ఆ రాజు నిబ్బు రాజు ఎంతగా ప్రభుని ప్రశంసిస్తున్నాడు ఇక్కడి నుంచి రాజ్యమంతా కూడా వీరి దేవుణ్ణే దేవుడుగా చేసుకోవాలి ఒకవేళ మీ ఊర్లో ఎవరైనా మీరు పొందిన అద్భుతాలను బట్టి మీరు మాదిరిగా ఉన్న కారణం చేత మీ దేవుని దేవునిగా కలిగి ఉన్నారా ఆలోచన చేయండి పిల్లరా అనేక మార్లు నేను ఈ గొప్ప విషయాన్ని చెప్పగలను అవును మీ దేవుడు గొప్పవాడు అందుకే మీరు ఎలా ఉన్నారని చెప్పి మమ్మలను గూర్చి చెప్పిన మా అన్యజనులైన బంధువర్గము మేము ఎరుగుదమండి ప్రి దేవుని బిల్లరా క్రమక్రమంగా వారు ప్రభువుని ఎరగడానికి వస్తూ మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్న మాటలు నేను విన్నప్పుడు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను మన కష్టాలు శ్రమలు బాధలు వీటిని తలుచుకుని కృంగిపోవడం కాదు కానీ ఆ మహాదేవుని యొక్క శక్తిని ప్రభావాన్ని గొప్పతనాన్ని ఆయన మనల్ని ఎందుకు పుట్టించాడు ఆయనను మనం ఎందుకు ప్రేమించాలో ఆయనను మనం ఎందుకు ఆయనను మాత్రమే పూజించాలో లోకానికి చాటి చెప్పవలసిన వారంగా ఉన్నాం ఆయన కొరకే బ్రతకాలి ప్రియదేవుని బిడలారా ఈ రోజున పరిశుద్ధుడైన దేవాది దేవుని మందిరాలకు బైబిల్ పట్టుకుని లేకపోతే పవిత్ర గ్రంథాన్ని చేత పట్టుకుని వెళుతూ ఉన్నప్పుడు ప్రభుకి సాక్షులుగా మనం కనబడతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను వీళ్ళరా దేవుడిని గొప్ప సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభువుని పూజించండి పూజార్హుడైన దేవాది దేవుని ఆయనను పూజించడానికి గణపరచడానికి ఆరాధించడానికి హృదయపూర్వకంగా ఆయన సన్నిధను అనుభవించడానికి మేరలు పొందుకోవడానికి పరిశుద్ధ మందిరాలకు వెళ్ళి పూజార్హుడిని ఆరాధించాలని చెప్పి మనం చేస్తాం తద్వారా అన్యులు దేవాతి దేవుని యొక్క గొప్పతనాన్ని పొగుడతారండి దేవుని నామాన్ని ఒప్పుకుంటారండి కుటుంబాల్లో ఏసై నిజమైన దేవుడని వారు ఆయనను పూజిస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను అలాగున మనము మాదిరికరమైన క్రైస్తవులుగా ఉంటూ షడ్రక్ మేషి కబెజ్ఞగల దేవుణ్ణే దేవుడిగా చేసుకునే అన్యజనుడైన రాజు ఎలాగైతే దేవుని ప్రశంసించాడో ఈ రోజున లోకమంతా కూడా ఏసైనే దేవుడిగా అంగీకరించడానికి నీవు నేను కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ మాధరికర్మని క్రైస్తవులుగా ఉంటూ ప్రభువుని గొప్ప చేయాలని పూజించాలని చెప్పి తెలియజేస్తున్నా మాటలు ముగిస్తున్నాను పరిశుద్ధాత్మ దేవుడు పూజార్హుడైన దేవాది దేవుణ్ణి హెచ్చించే ఆ గొప్ప మనస్సు మీకు అందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించి మెలువుతో నింపి నడిపించు దాకా ఆమెన్ పిల్లరా మరి ఇది నా బర్త్డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రములు నూతనమైన దీవెనలు ప్రభు మీకు మీ మీకొరొక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను నేను మీ గ్రంథం మూడవ అధ్యాయం పాదమూడవచ్చినము శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను దేవునికి ఏ మహిమ కలుగునిగాక అద్భుతమైన దేవాది దేవుడు శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తూ ఆనందింపజేస్తూ ఉన్నాడు మరి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుద్ధడానికి వందనాలు చెల్లిస్తున్నాను ఆయన మహిమ గల దేవుడుగా మమ్మల్ని మా బిడ్డలను దర్శించి దీవించి వేడుకుంటున్నాను నీ కృపలో భద్రం చేయండి నీ సన్నిధి తోడుగా ఉంచండి నువ్వు పూజార్హుడవుతాండి పూజనీయుడు శక్తివంతుడు గరుడవు ప్రభ స్థుతి నందదగిన దేవుడు ఘనత మహిమ ప్రభావములు యుగములు యుగములు నీకే అర్పిస్తున్నావు నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రభావ ప్రశంసించబడుతున్న దేవుడు వేలాది కోట్లాది దేవదూతలతో నేను నిత్యము గణపరచబడుతున్న దేవాది దేవుడు నీవు బ్రహ్వా నేను ఏమని నిన్ను వర్ణించగలుగుతాడు ఏ రీతిగా నీ నామాన్ని గొప్ప చేయగలం ప్రభా అను క్షణమో నిన్నే కీర్తించే మనసు నిన్నే పూజించే మనసు మాకు అనుగ్రహించండి ఈ ప్రభావాలన్నీ అనుగ్రహించండి పునరుత్నపు మేలులతో మా బిడ్డలని నింపి నడిపించమని ఆయన మహత్ కార్యములు ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యముల బిడ్డల జీవితాల్లో జరిగించిన నీకు మాదిరికరమైన క్రైస్తవ బిడలుగా ఎస్సు అంగీకరించిన వారికి బిడలు ఉండడానికి సహాయం చేయండి మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి స్థితిలో హీనస్థితిలో దీనస్థితిలో ప్రాబ్ భయంకరమైన రోగుల చేత బాధపడుచు ప్రభావ నాయన బ్రతుకు మీద విరక్తితో ఉన్న బిడ్డలకు విడుదల స్వస్థత ఆరోగ్యము విమోచన దయచేసి మహిమ పొందుకోవాలి మీరే పోషకుడుగా సంరక్షకుడుగా కర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యము గౌరవ ప్రభావంతో నడిపించండి ఏ సునామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నా తండ్రి ఆమె மனதின் பிரேம குமாரே சுப பரிஷுத்தாத்ம ஆமேவேவன சகவாசம் வீழந்தி சதா தோடை உண்டுனாக்கேன் ஆமேன் ஆமேன். Have a wonderful day. God bless you.